దిగజారిపోయిన బ్రతుకుల కోసం, దిగజారిపోయిన బ్రతుకుల కోసం మెతుకునిచ్చే miracle of the universe, the magic power of the universe, శబ్దం. శబ్దమే ఈ సృష్టికి మూలం, శబ్దమే ప్రాణానికి మూలం, శబ్దమే ఈ దేహానికి మూలం, శబ్దమే ఈ విశ్వానికి మూలం, శబ్దమే ప్రతి పదానికి మూలం. ఈ శబ్దము ద్వారా ధనాన్ని పొందటం ఎలా? శబ్దాన్ని ఉపయోగించుకొని నిజంగా ధనాన్ని పొందగలమా? శబ్దాన్ని ఉపయోగించుకొని మన సమస్యలని దాటగలమా? శబ్దాన్ని ఉపయోగించుకొని మన కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖాలు, భయాలని అధిగమించగలమా? శబ్దాన్ని ఉపయోగించుకొని మనము విజయాన్ని సాధించగలమా? శబ్దాన్ని ఉపయోగించుకొని మన జీవితాన్ని నిలబెట్టుకోగలమా? శబ్దాన్ని ఉపయోగించుకొని మనం ఏదైనా కొత్తది సృష్టించగలమా? వీటన్నింటికి సమాధానమే రేపు 9 తారీఖు రాత్రి 8 గంటలకి మహాసంకల్ప యాత్రలో ప్రాక్టికల్ 3 ప్రాక్టికల్స్గా జరుగుతున్నాయి. కేవలం ఆశ, ఆశయము, ఆసక్తితో పాటు మన బతుకుని మార్చుకోవాలనుకున్న వారు మాత్రమే డైరెక్ట్గా సంప్రదించి జూమ్ లింక్ పొంది సిద్ధంగా ఉండండి, సిద్ధులై ఉండండి. అందరికీ ఇదే నా యొక్క స్వాగతం. తిరిగి రేపు రాత్రి 8 గంటలకి లైవ్ జూములో కలుద్దాం. All the very best. త్వరపడండి.